ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు నేను మీకు పూజగదిని శుభ్రం చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో తెలియజేస్తాను. మన ఇంట్లో అత్యంత పవిత్రమైన ప్రదేశం పూజాగది. ప్రతిరోజు మనం దేవునికి పూజలు చేస్తుంటాం. అయితే పూజ చేసే ముందు మనం పూజగదిని ఎలా శుభ్రపరచుకోవాలో తెలుసుకుందాం. పూజగదిని కొన్ని నియమాలని పాటించకపోతే మాత్రం మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ కుటుంబ సభ్యులు అనేక ఇబ్బందుల పాలవుతారు. పూజగదిని శుభ్రం చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపారాధన ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. మొదట ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం పూజా గది ఈశాన్య దిశలో ఉండేట్టు చూసుకోండి. అలా ఉంటేనే మీ ఇంటికి శుభం చేకూరుతుంది. లేదంటే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. పవిత్రమైన పూజా గదిని శుభ్రం చేయాలంటే ఎప్పుడంటే అప్పుడు శుభ్రం చేయరాదు. కేవలం శనివారం రోజునే శుభ్రపరచుకోవాలి. వాస్తుశాస్త్ర ప్రకారంగా కేవలం శనివారం రోజునే పూజగదిని శుభ్రపరచుకోవాలి. ఇలా ఈ నియమాన్ని ఎవరైతే పాటిస్తారో వాళ్ళ ఇంట్లో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఒకవేళ అలా కుదరకపోతే గురువారం నాడు కూడా పూజాగదిని శుభ్రం చేసుకోవచ్చు. పూజగదిని శుభ్రపరిచే సమయంలో దేవుడి చిత్రపటాలను అలాగే విగ్రహాలను కింద పెట్టరాదు. అలా చేస్తే దైవశక్తి మొత్తం నశించి మీ ఇంట్లోకి దుష్టశక్తులు వస్తాయి. అయితే మనలో చాలామంది పూజగదిలో న్యూస్ పేపర్లను పరుస్తుంటారు. ఇలా అస్సలు చేయకూడదు. మొదట పూజగదిని శుభ్రపరిచాక నీళ్లతో తుడవాలి. తరువాత గంగాజలాన్ని చల్లి పూజగదిలో ఒక కొత్త పసుపు రంగు వస్త్రాన్ని పరచాలి. అలా వస్త్రాన్ని పరిచి దేవుడి చిత్రపటాలను, విగ్రహాలను ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక మీ పూజాగది గోడపై ఒక స్వస్తిక్ గుర్తుని గీయండి. పూజగదిలో స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంటికి చాలా మంచిది. మీరు పూజ చేసేటప్పుడు మీ ముఖం తూర్పు వైపున ఉండాలి. తూర్పు ముఖంగా పూజ చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు లభిస్తాయి. పశ్చిమ ముఖంగా పూజించడం వల్ల మీ ఇంటికి సంపద పెరుగుతుంది. పూజగదిలో ఉండే దేవుడి విగ్రహాలు పెద్దవిగా ఉండరాదు. ఏడు అంగుళాల కంటే పెద్దవిగా ఉండరాదు.
సాధారణంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు రెండు వత్తులు వేసి రెండు దీపాలు వెలిగిస్తాం. అయితే మన జన్మరాశిని బట్టి దీపంలో ఎన్ని వత్తులు వేయాలో శాస్త్రాల్లో వివరించారు. మేషరాశి, కర్కాటక రాశి, ధనస్సు రాశి వారు మూడు వత్తులతో దీపారాధన చేయాలి. వృషభ రాశి, కన్యారాశి, కుంభరాశి వారు నాలుగు వత్తులతో దీపారాధన చేయాలి. సింహరాశి, వృశ్చిక రాశి, మీనారాశి వారు ఐదు వత్తులతో దీపారాధన చేయాలి. తులారాశి వారు ఆరు వత్తులతో దీపారాధన చేయాలి. మిథున రాశి, మకర రాశి వారు ఏడు వత్తులతో దీపారాధన చేయాలి. మీ జన్మరాశిని బట్టి ఇలా దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. దేవుడి ఆశీర్వాదం మీ ఇంటిపై ఖచ్చితంగా ఉంటుంది. మనం పూజ గదిలో వెలిగించే దీపంలో సకల దేవతల నివాసం ఉంటుంది. ఎప్పుడైతే మనం దీపాన్ని వెలిగిస్తామో వెంటనే ఆ ప్రదేశమంతా దైవీ శక్తులతో నిండిపోతుంది. కాబట్టి ప్రతిరోజు దీపారాధన చేసే ఇళ్లల్లో ముక్కోటి దేవతలు నివాసం ఉంటారు. కానీ మనం స్టీల్ ప్రమిదల్లో దీపారాధన చేయరాదు. దీపాన్ని వెలిగించాక దీపం నేలపై పెట్టరాదు. అలా చేస్తే దీపాన్ని మనం అగౌరవపరిచినట్లు అవుతుంది. దీపం కింద ఒక రాగి ప్లేట్ ఉంచాలి. ఇంట్లో దీపారాధన చేసే ముందు ఇల్లంతా శుభ్రపరచాలి. ఇక తర్వాత పూజగది వద్ద ముగ్గు వేయాలి. ఆ ముగ్గుపై మనం ప్లేట్లో పెట్టుకున్న దీపాన్ని పెట్టాలి. దేవుడికి పూలు సమర్పించి దీపాన్ని వెలిగించాలి. మనలో చాలామంది అక్షింతలు ఇంట్లో ఉపయోగించరు. కేవలం శుభకార్యాల్లో మాత్రమే వాడతారు. కానీ ఇంటి పూజాగదిలో ఎల్లప్పుడూ అక్షింతలు ఖచ్చితంగా ఉండాలని మన వేద పండితులు చెబుతున్నారు. పూజగదిలో ఎల్లప్పుడూ అక్షింతలు ఉంటే మీకు అన్ని విధాలుగా ఇంటికి చాలా మంచిది. మనం ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు కొన్ని అక్షింతలు తలపై చల్లుకుంటే మనం వెళ్ళే పనిలో మనల్ని విజయం తప్పకుండా వరిస్తుంది. ఆర్థికంగా బాధపడేవారు రోజూ పూజగదిలో దేవుని ఎదురుగా ఒక కర్పూరం పైన ఒక లవంగం పెట్టి కాల్చండి. దీని నుండి వచ్చే పొగ ఇల్లంతా చూపండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. రాహు కేతు సమస్యలు దూరం కావాలంటే ప్రతిరోజు ఇంట్లో కర్పూరాన్ని వెలిగించాలి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు నీటిలో కర్పూరం వేసుకొని స్నానం చేయండి. మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది.
బంగారాన్ని మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. అటువంటి బంగారాన్ని మనం తాకట్టు పెడుతూ ఉంటాము. అలా తాకట్టులో ఉన్న బంగారాన్ని తొందరగా విడిపించాలంటే ఒక శక్తివంతమైన పరిహారం ఉంది. ఏదైనా ఒక శుక్రవారం నాడు ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో పసుపు కొమ్ము, ఒక రూపాయి బిళ్ళ, అలాగే నవధాన్యాలు పోసి మూట కట్టాలి. ఆ మూటని మీ యొక్క పూజాగదిలో పెట్టుకొని ఓం మునీశ్వరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించి మీ బంగారాన్ని తొందరగా తిరిగి రావాలని కోరుకోవాలి. ఈ విధంగా పదకొండు శుక్రవారాలు చేసి చూడండి. మీ బంగారం ఖచ్చితంగా తిరిగి మీ వద్దకు వస్తుంది. ప్రతిరోజు స్త్రీలు వంట చేసిన తర్వాత ఒక పరిహారం చేయండి. వంట అయిన తర్వాత గ్యాస్ స్టవ్ను ఆఫ్ చేయకండి. దానిపై కొంచెం వండిన అన్నాన్ని కొద్దిగా తీసి దాంట్లో కొంచెం నెయ్యి కలిపి అగ్ను అగ్నికి ఆహుతి ఇవ్వండి. ఇలా చేస్తే అగ్నిదేవుడు సంతోషిస్తాడు. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల యజ్ఞం చేసిన ఫలం లభిస్తుంది. మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను ఫాలో కండి. జై శ్రీరామ్.